Rajanna Sircilla జిల్లా వేములవాడలో ప్రధాన రోడ్డు విస్తరణ అంశం వివాదమవుతోంది. బాధితుల అభిప్రాయాలను ఏమాత్రం పరిగణలోకి తీసుకోకుండానే రోడ్డు విస్తరణ పనులకు అధికార యంత్రాంగం చర్యలు తీసుకుంటుందని బాధితులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బుధవారం పట్టణంలో భూబాధితులు సమావేశమయ్యారు.
చేస్తున్నారు కదా. ఇక నన్ను ఇప్పుడు మొన్న ఒకసేపు నిన్న జరిగింది.
పలు అంశాలపై చర్చించుకున్నారు. వేములవాడ రాజన్న ప్రధాన రహదారులు అభివృద్ధిలో భాగంగా ఇల్లు కోల్పోతున్నామని, బాధితులకు నష్టపరిహారం అందించాలని అధికారులను వేడుకున్నప్పటికీ ఫలితం లేకుండా పోయిందని, కోర్టు స్టే ఆర్డర్ ఇచ్చినప్పటికీ అధికారులు బాధితులను ఇంటి నుంచి వెళ్లగొట్టే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు.
దేవాలయం దర్శనానికి కూడా ఇప్పుడు ఉన్న దర్వాజా ముందర కట్టించాలి అంటున్నారు. ఉడుతురు సంబంధం లేదు, మొత్తం బైపాస్ కట్ట మీదకి వెళ్ళి బైపాస్ కూడా ట్వంటీ ఇయర్స్ బ్యాక్ బైపాస్ కూడా పైసలు. ఇప్పుడు గుడి ముందట ఎనభై ఫీట్ల రోడ్డు ఉంది. ఇప్పుడు మనం పోయినట్టు ముప్పై ఫీట్ల రోడ్డు కూడా లేదు.
వేములవాడ క్షేత్రంలో రెండు బైపాస్ రోడ్లు ఉన్నప్పటికీ ఆలయ ప్రధాన రోడ్డు పనుల్లో భాగంగా విస్తరణ చేస్తే విలువగల స్థలం, దుకాణాలు
ఆ దేవాలయం దుకాణం దేవాలయం దుకాణానికి పది ఫీట్లు పదిహేను ఫీట్లు బతుకున్నారు. ఏమనంటే వాళ్ళు ముచ్చట్లేదు.
నేను ఒక ఐదు లక్షలు ఖర్చు పెడతా, అది పోవద్దని నేను సుధా ఓపెన్గా అందరికీ చెప్తున్నాను.
కోల్పోయి రోడ్డున పడతామన్నారు. బాధితుల అభ్యంతరాలు పట్టించుకోకుండా నోటీసులు ఎలా ఇస్తారని మండిపడ్డారు.
ఇప్పుడు ఏమన్నారంటే ఓన్లీ కోమటి.
బాధితులమంతా సమావేశం ఏర్పాటు చేసుకుని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తో సమావేశమై మా సమస్యను వివరించుకుంటామని అన్నారు.
ఈరోజు వేములవాడ గీతాభవన్లో జరిగిన సమావేశము
ఈ సమావేశంలో అరుణోదయ సాంస్కృతిక సమైక్య అధ్యక్షురాలు విమలక్క, బాధితులు ఉన్నారు.
ఇది ఏ రాజకీయ పార్టీ సమావేశం కాదు, ఇది ఏ సంఘం సమావేశం కాదు. ఇది ప్యూర్లీ వేములవాడలో రోడ్డు వెడల్పు కార్యక్రమంలో నష్టపోతున్నటువంటి రెండు వందల నలభై మూడు మంది యొక్క ఆవేదనతో కూడుకున్న సమావేశం ఇది. ఈ సమావేశం ఎందుకు ఆవశ్యకత ఏర్పడ్డదంటే, ఇప్పటి వరకు రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ఆధారంగా ప్రభుత్వ అధికారులు ఎవరితో వారికి విడివిడిగా జరిపిన చర్చలకు జరుగుతున్న పరిణామాలకు ఎలాంటి సంబంధం లేకపోవడమే కాకుండా బలవంతంగా వారిని ఇల్లు ఖాళీ చేయాలని నోటీసులు ఇచ్చిన సందర్భంలో ఒకవైపు కోర్టు యొక్క స్టే ఉండగానే ఇలాంటి నోటీసులు అనేటువంటివి సహేతుకమైనవి కాదు, చట్టబద్ధమైనవి కాదని ఖండిస్తూ ఇప్పటి వరకు జరిగిన విషయాలను ఇచ్చిన నోటీసులన్నింటినీ బేషరతుగా పక్కన పెట్టి ఈ రెండు వందల నలభై మూడు మంది బాధితులతో అధికారులు ఎమ్మెల్యే గారి సమక్షంలో ఒక ప్రజాభిప్రాయ సేకరణ సమావేశం లాంటిది జరగాలి. ఆ సమావేశాన్ని ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని బాధితులను అధికారులను ఒకచోట చేర్చాలనేటువంటిది కూడా కోరడం జరిగింది. ఆ మేరకు వారిని కాంటాక్ట్ చేయడం కోసం కూడా ప్రయత్నం చేశాము. వారితో సంప్రదించి ఆ తేదీని ఒక త్రైపాక్షిక సమావేశం లాగా ప్రజాప్రతినిధులు, బాధితులు, అధికారులు అనే ఒక త్రైపాక్షిక సమావేశం లాగా ఈ ఈ నష్టపరిహారాన్ని లేదా సహేతుకంగా ఇది ఏం అవసరమో ఏం అవసరం లేదని చర్చించడానికి ఆ సమావేశం జరపాలని తీర్మానించాము. ఆ తీర్మానానికి అనుగుణంగా ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఒక డేట్ నిర్ణయిస్తాము. కాబట్టి తప్పకుండా ఈ సమావేశం అంతా కూడా ఏకగ్రీవంగా ఇలాంటి త్రైపాక్షిక సమావేశం ఒకటి జరగాలని తీర్మానించింది. నెంబర్ వన్. దానిలోనే అసలు ఈ రోడ్డు యొక్క అవసరం ఎంత ఉంది, ఎంతమంది నష్టపోతున్నారు, ప్రభుత్వం చెప్పినట్టు ఎవరికేం నష్టం జరగడం లేదా అనేది వాస్తవాలతో వాళ్ళ ముందు మాట్లాడతాము. అందువల్ల అప్పటి వరకు ఈ సమావేశం అధికారులు కూడా ఒక విజ్ఞప్తి ఏం చేస్తుందంటే, ఎవరిని బల భయపెట్టి కానీ, చీల్చి కానీ, విడగొట్టి కానీ ఏదో జరపాలనుకోవడం సహేతుకమైనది కాదు. ఎందుకంటే నష్టపోతున్న వాళ్ళు వందల సంవత్సరాల జీవితంతో ముడిపేసుకున్నారు. ఈ వ్యాపారంతో కానీ, ఇక్కడ జనజీవితం కానీ జనజీవితంతో కానీ, ఇక్కడ గుడితో కానీ ఒక ఆత్మీయమైన సంబంధాన్ని కూడా పెనవేసుకుని ఉన్నారు. కాబట్టి వాళ్ళందరినీ సంతృప్తి పరిచే విధంగా ఒక హైయెస్ట్ ఏదైతే ఒక హైయెస్ట్ కాంపెన్సేషన్ ఉంటుందో దానికి అనుగుణంగానే మిగతా వ్యవహరించాలి. అది అవసరాన్ని అవసరాన్ని ఎంత ఉంది లేదని తేల్చిన తర్వాత అట్లనే ఇవ్వాలని అందరికీ ఒకే ఫేర్ కాంపెన్సేషన్ పైనుంచి కిందికి రావాలి కానీ కింద నుంచి పైకి పోకూడదు. అందరినీ సంతృప్తి పరిచేటువంటి విధంగా ఏ నిర్ణయమైనా, అది రోడ్డు వెడల్పైనా, నష్టపరిహారమైనా, ప్రత్యామ్నాయమైనా, లేదా ఉపాధిని కల్పించడమైనా, లేదా are and are అయినా దీనికి అనుగుణంగానే ఉండాలనేది కూడా ఈ సమావేశం అనేది ఏకగ్రీవంగా తీర్మానించింది. మిగతా విషయాలన్నీ కూడా ఆ సమావేశంలోనే దీన్ని చర్చించుకొని అక్కడ ఫైనల్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మరొకసారి సమావేశము బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నటువంటి విప్పు, ప్రభుత్వ విప్పు ఎమ్మెల్యే ఆది శ్రీనివాసు చొరవ తీసుకొని ఈ సమావేశం ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఇది ఒక జీవనమరణ సమస్య, వాళ్ళ జీవనోపాధి సమస్య. కాబట్టి దీన్ని గెలుపు ఓటముల లాగాను లేక ఒక రాజకీయ ప్రయోజనాల కోసం ఆలోచించకుండా అందరినీ సంతృప్తిపరిచే విధంగా జరగడం ద్వారా ఒక ఫేర్ చర్చలు, పారదర్శకమైన చర్చలు, పారదర్శకమైన నిర్ణయాలు.